నమస్తే.
అన్న, ఏం లేదన్న, ఎన్డీఏ కూటమికి మైనార్టీలు ఎవరు సపోర్ట్ చేయట్లేదని చెప్పి వైసీపీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
వాస్తవంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు 19లోంచే బీజేపీతో పొత్తులోనే గెలిచారు. ఏ రోజు మైనార్టీలకి ఇంతకాలం నష్టం జరిగింది లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వంలో బీజేపీతో ఇండియాతో కలిసి ఉన్న గతం 19లోంచే ముందల నుంచే బీజేపీతో సంబంధాలతోనే చంద్రబాబు నాయుడు ఎప్పుడు గెలిచినా ముందుకు వచ్చారు. అది అందరికీ తెలిసిన విషయం. ఒక్క ముస్లిమ్స్ కూడా ఇంతగా నష్టం జరగల. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్న ఆయన సొంత ప్రయోజనాల కోసం ముస్లిమ్స్ని అమ్మేశాడు తీసుకెళ్ళి సెంట్రల్. అంటే ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం రాష్ట్రంలో ఉన్న జనాలకి ఏదైనా లాభం లబ్ధి చేకూర్చాలన్న ఉద్దేశంతో సెంట్రల్తో సంబంధాలు పెట్టుకుంటారు తప్ప ఏ క్యాస్ట్కి కానీ ఇంత నష్టం చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగినట్టుగా ఇవాళ దాకా దాఖలా లేవు. ఈ వైసీపీ పార్టీ వాళ్ళకి ఓడిపోతామన్న ఒక భయంతో ఇవాళ ఇలా ముస్లిమ్స్ ఏమో ఇండియాతో కలిసినందువల్ల చంద్రబాబు నాయుడు గారు ముస్లిమ్స్ చంద్రబాబు నాయుడు అటేపు లేరు, అంత మా వైసీపీ పార్టీ వాళ్ళ దగ్గర ఉన్నారని మాయ మాటలు చెప్తున్నారు. ఎలా అయితే 19లో మాయ మాటలు చెప్పారో జనాలకి దుల్హన్ పొలం 1,00,000 రూపాయలు ఇస్తానని మోసం చేశారు ముస్లిమ్స్కి, అలాంటి మాయ మాటలు మళ్ళీ ఏదో మైండ్ గేమ్ ఆడటానికి చేస్తున్నారు తప్ప ఇవాళ అందరూ కూడా మన రాష్ట్ర ప్రయోజనాల కోసం చంద్రబాబు నాయుడు గారు అయి పొత్తు ఇచ్చారని అందరికీ తెలుసు. దాని గురించి అందరి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి గెలిపిస్తానికి ముస్లిమ్స్ అంతా రెడీగా ఉన్నారు.
అదేవిధంగా వైసీపీ హయాంలో ఎంతవరకు అభివృద్ధి జరిగిందంటారు మైనార్టీలు?
ఏం జరిగింది? మైనార్టీ కార్పొరేషన్ వచ్చే మైనార్టీ లోన్లే తీస్తారు అమ్మాయి. ఏం జరిగింది అసలు మనకి లాభం? అదేంటిది రంజాన్ తోఫా అని ప్రతి పేదోడు కాడ పండగ రోజున బాధపడకూడదని రంజాన్ తోఫా ఇస్తే ఆ రంజాన్ తోఫా కాడ తీసేశాడుగా ఆయన. దుల్హన్ పథకం 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి వచ్చే 50,000 కాడ మట్టి కొట్టారుగా. పేదో ముస్లిమ్స్ ఇళ్లలో ఎవరైనా చనిపోతే తక్కువ వయసులో 2 లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న బీమా అని. అది కూడా లేకుండా చేశాడు ఆయన. ఒకటే రెండా మైనార్టీలకి చాలా నష్టాలు చేకూర్చాడు ఆయన. 2 హజ్ హౌస్లు కట్టారు చంద్రబాబు నాయుడు మొదలు పెట్టారు. ఈ జగన్మోహన్ రెడ్డి గెలిచినాక 2 హజ్ హౌస్లు కూడా ఆగిపోయింది. హజ్ యాత్రలకు వెళ్ళే వాళ్ళ డబ్బులు 1,00,000 రూపాయలు పక్క రాష్ట్రాల కన్నా ఎక్కువ తీసుకుంటానికి బిల్లు పాస్ చేసేసి టికెట్ రేటు పెడితే మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోరాడితే పక్క రాష్ట్రాల్లో ఇంత తక్కువ ఉంది, నువ్వు ఇంత డబ్బులు దోచేస్తున్నావు మా మైనార్టీలు అంటే అప్పుడప్పుడు ఆ రేట్లు తగ్గించాడు ఆయన. లేకపోతే హజ్జీకి వెళ్ళే డబ్బులు కూడా ముస్లిం దగ్గర ఎలా దోచుకుందామా అని వైసీపీ పార్టీ వాళ్ళు పెట్టించారు. కానీ ముస్లిమ్స్ మైనార్టీలకి ఈ జగన్ ప్రభుత్వంలో జరిగిన లాభం ఏమీ లేదు.
అదేవిధంగా మూడు రాజధానులు ఏకీపిస్తారా మీరు?
మూడు రాజధానులా ఎందుకు? మూడు రాజధానులు ఒకటికి దిక్కు లేదు కానీ మూడా మళ్ళీ. ఇక్కడ మేము ఎక్కడి నుంచి వెళ్ళినా బయట కంట్రీలకి మేము మా రాష్ట్రంలో మీ రాజధాని ఎదురా అంటే తలదించుకుని రావాల్సిన అవసరం ఉంది వాళ్ళు ఎంతైనా మా ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి, ఏపీ వాళ్ళకి.
ప్రధానంగా మీరేమన్నా ఆస్తులు అనుకుంటే సంబంధించినంత వరకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ప్రభుత్వం దగ్గర ఉంటాయంటున్నారు, జిరాక్స్ కాపీలు ఇస్తామంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
అదే జగన్మోహన్ రెడ్డికి ఏదో అంటున్నారు కదా, మనం చెప్పకూడదు ముస్లిం కదా తుగ్లక్ పాలన అని, అలా తుగ్లక్ మాటలు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, అంతే తప్ప ఏమీ లేదు. మా డాక్యుమెంట్లు మేము కష్టాన్ని మేము నష్టం చెందించి పేద ప్రజలు కొద్ది కొద్ది కూడబెట్టుకొని ఏదో ఒక స్థలం కొనుక్కుంటే ఒరిజినల్ కాగితం ఇల్లు దగ్గర పెట్టుకుంటాం ఏంటి? అసలు నవ్వు వస్తుంది, హాస్యాస్పదంగా ఉంది మాటలు చూడటానికి కాదు జగన్మోహన్ రెడ్డి గారి మాటలు. ఇంత పిచ్చి మాటల. రూపాయి రూపాయి పేదోళ్ళు కూడబెట్టుకుని ఒక స్థలమో ఇల్లు కొనుక్కుంటారు, ఆ డాక్యుమెంట్లు తీసుకెళ్ళి దీని దగ్గర పెట్టుకుంటాం ఏంటి? ఎలా అయితే ఇప్పుడు మందు మద్యం కాగితాలు తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకున్నాడు 25 సంవత్సరాలకి, అలా మా స్థలాల కాడ తీసుకెళ్ళి మా ఇల్లు డాక్యుమెంట్స్ అన్ని నా దగ్గర ఉన్నాయని ఎక్కడ తీసుకెళ్ళి తాకట్టు పెట్టేద్దాం అనుకుంటున్నాడు మహానుభావుడు. లేకపోతే మా డాక్యుమెంట్లు ఆయన దగ్గర పెట్టుకుంటామేంటి?
అదేవిధంగా ఇదే మద్యం నిషేధం చేస్తే తప్ప ఓట్లు ఆడటానికి రానున్నారు. ఈ మద్యం మీద మన రాష్ట్రంలో అనేక మంది చనిపోవడం జరుగుతుంది. దాని మీద
ఏమంటాం సార్, అసలు ఆ పిచ్చ మందు తాగి జనాలు పిచ్చి పిచ్చిగా అయిపోయారు సార్. అసలు చాలా మంది ఈసారి మేము 18 ఏళ్ళు 20 ఏళ్ళు కుర్రోళ్ళు డైలీ మందు తాగి అలవాటు పడిపోయి వాళ్ళ 24, 23 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల్లోనే కిడ్నీలు లెవర్లు పాడైపోయి హాస్పిటల్ ఎంతమంది ఉన్నారో ఒకసారి ఎలా చూడండి. తక్కువ వయసు కుర్రోళ్ళు, ఎందుకంటే వాళ్ళు మందు తాగితే అన్నం తినడం లేదు. అదొకటే కాదు సార్, విచ్చలు విడిగా ఈ ప్రభుత్వంలో గంజాయి జరుగుతుంది సార్. కొత్త సొందులో పిల్లల చిన్న కుర్రోళ్ళు కూడా గంజాయి మత్తులో వాళ్ళు యాక్సిడెంట్ చేసుకుంటున్నారు, చేతులు కోసుకుంటున్నారు, గొంతులు కోసుకుంటున్నారు, వాళ్ళకే తెలుస్తలా. తల్లి తండ్రుల బాధ అంతా ఇంత లేదు. వాళ్ళ పిల్లలు వాళ్ళు ఆ గంజాయి మత్తులో ఎలా వెళ్ళిపోయారో కల్లా ఆ తల్లి తండ్రులకు అర్థం కావట్లా.
అదే సార్, అదే విధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి సంబంధించినంత వరకు ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసిన పరిస్థితి లేదు. దీనికి సంబంధించినంత వరకు ఇద్దరు మంత్రులు ఉన్నారు, అనిల్ కుమార్ యాదవ్ గారు కానివచ్చు, అంబటి రాంబాబు గారు కానివచ్చు.
ఏది లేదుగా.
అసలు ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మీద మీరు
ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. ఆయన ఏమని 6% 1% కాదు, 2021 పూర్తి చేసి చూపిస్తామని. ఎట్కారింపులాగా ఉన్నాయి ఆయన మాటలు, జీవితం కూడా ఎట్కారింపు అయిపోయింది. అందరు నవ్వుకుంటున్నారు ఆయన మాటలకి. వేస్ట్ క్యాండిడేట్లు అంటే వీళ్ళకి మంత్రి చేస్తాం కూడా. అసలు కొడాలి నాని ఉన్నాడు, ఆయన చేసిన మంత్రి మీద ఆయన అవగాహన ఉందా? ఎప్పుడైనా ఆ సబ్జెక్ట్ గురించి మాట్లాడా? ఆడిని ఈయన్ని బూతులు తిట్టుకుని తప్ప కొడాలి నాని వాళ్ళు చేస్తున్న మంత్రి పదవి మీద వాళ్ళకైనా అవగాహన ఉందా? ఏ మంత్రికి లేదు. పిచ్చి పిచ్చి మాటలు ఆడిని తిట్టుకుంటాం ఈయన్ని తిట్టుకుంటాం తిరుగుతాం తప్ప.
అదేవిధంగా వైసీపీకి సంబంధించినంత వరకు ఇప్పుడు ఇచ్చిన ఎమ్మెల్యే టికెట్లన్నీ చంద్రబాబు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని తిట్టినవే తప్ప కొత్త వాళ్ళకి ఎవరికి టికెట్లు ఇవ్వలేదని చెప్పి జగన్ గారు అంటుంటే మీ యొక్క అభిప్రాయం ఏమంటారు?
చంద్రబాబు నాయుడు గారు చాలా మేధావితనం ఉన్న మనిషి. ఎవరికి సీట్ ఇవ్వాలి, ఎవరు కష్టపడ్డారు, ఎవరైతే వాళ్ళకి సబ్జెక్ట్ తెలుసు, ఎవరైతే న్యాయం చేయగలరో వాళ్ళ నియోజకవర్గాలకి వాళ్ళకి సీట్లు ఇచ్చారండి. చంద్రబాబు నాయుడు గారికి అంత సీనియర్ ఎవరు ఉన్నారు మా రాష్ట్రంలో ఇవాళ? ఆయనకి మనం ఆయన పెట్టింది తప్పు అని చెప్తానికి, ఆయన మొన్న నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళంతా ఆయనకి ఎవరికి సీట్ ఇవ్వాలో, ఎవరు మంచోళ్ళు, ఎవరైతే నియోజకవర్గానికి న్యాయం చేస్తారో అలాంటి వాళ్ళకి సీట్లు ఇచ్చారు ఈసారి అందరికి.
అదేవిధంగా తీసుకుంటే ఎవరు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పుకోవచ్చు.
మా రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రాలు కూడా చెప్పుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు సీఎం అయితే తెలుగు వాళ్ళు హాయిగా శుభ్రంగా గుండెల మీద చేసుకుని పడుకుంటారని.